Welcome to Sairam Sampatirao Education. My name is Manikanta. APPSC Group 2 Mainsలో భాగంగా ఆల్రెడీ నిన్న ఏపీ హిస్టరీకి రిలేటెడ్గా అన్ని అంశాల గురించి డిస్కస్ చేసుకున్నాం. సో ఏ విధంగా ఏపీ హిస్టరీ అనే టాపిక్ని చదవాలి, సో ఏ విధంగా చదివితే మంచి మార్క్స్ వస్తాయి అనే అంశం గురించి డిస్కస్ చేసుకున్నాం. సో అందులో భాగంగా ఈరోజు ఇండియన్ అండ్ ఏపీ ఎకానమీ గురించి డిస్కస్ చేసుకుంటాం. సో ఏ విధంగా ఎకానమీ అనే సబ్జెక్ట్ని చదివితే మంచి మార్క్స్ 50 to 60 మధ్యలో మార్క్స్ ఏ విధంగా తెచ్చుకోవచ్చు అనే అంశం గురించి ఇక్కడ మేజర్గా డిస్కస్ చేసుకుంటాం. If in case మన దగ్గర మంచి టాలెంట్ ఉంటే ఈవెన్ 60 to 70 marks అయినా మనం ఈజీగా స్కోర్ చేయొచ్చు ఎకానమీలో. సో ఏ విధంగా చేయొచ్చు, ఏ విధంగా ఈ సబ్జెక్ట్ని అప్రోచ్ అవ్వాలి, ఇటువంటి అన్ని అంశాలని గురించి కూడా ఈరోజు క్లాస్లో డిస్కస్ చేసుకుందాం. సో మేజర్గా సిలబస్లో భాగంగా ఫస్ట్ చాప్టర్లో స్ట్రక్చర్ ఆఫ్ ఇండియన్ ఎకానమీ గురించి అడిగారు. At the same time economic planning and policy గురించి అడిగారు. సో స్ట్రక్చర్, భారతీయ ఆర్థిక వ్యవస్థ యొక్క నిర్మాణం ఏ విధంగా ఉంది అంటే అక్కడ మనం ఖచ్చితంగా అగ్రికల్చర్, అదేవిధంగా industry, service sector, sectoral contribution ఏ విధంగా ఉంది అనే అంశం గురించి చదువుకుంటాం. అదేవిధంగా 1947 నుంచి ప్రస్తుతానికి 2014 వరకు భారత ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా ఉందని చదువుతాం. ముఖ్యంగా 1947 నుంచి 2013 వరకు ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా ఉంది, 2013 నుంచి 2024 వరకు భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా ఉందని చదువుకుంటాం. అదేవిధంగా $5 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా మార్పు చేయాలంటే ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలి. సో ఈ విధమైనటువంటి అంశాలన్నీ కూడా మనకి నిర్మాణంలో భాగంగా ఉంటాయి. ఇది మాత్రమే కాకుండా ఎకనామిక్ ప్లానింగ్ అండ్ పాలసీ అనే అంశం గురించి కూడా మేజర్గా డిస్కస్ చేసుకుంటాం. సో ఈ ఎకనామిక్ ప్లానింగ్ అనే అంశంలో భాగంగా మనం different types of plannings approaches అని ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇంపారిటివ్ ప్లానింగ్ అని, అదేవిధంగా ఇండికేటివ్ ప్లానింగ్ అని. సో 1947 నుంచి ఇటు 1991 వరకు కూడా ఈ కేంద్రీకృతమైనటువంటి ఇంపారిటివ్ ప్లానింగ్ని అనుసరించడం జరిగింది. ఎప్పుడైతే 1991లో బీఓపీ క్రైసిస్ రావడం, ఆ ద్వారా ఎల్పిజి రిఫార్మ్స్ని తీసుకొచ్చామో, సరళీకరణ, ప్రైవేటీకరణ, గ్లోబలీకరణలో భాగంగా ఇండికేటివ్ ప్లానింగ్ని అనుసరించడం జరిగింది. సో ఈ విధంగా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్లానింగ్ అనే కాకుండా భారతదేశంలో ప్రణాళిక వ్యవస్థ 12 5 ఇయర్ ప్లాన్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయి, అందులో లక్ష్యాలు ఏ విధంగా నిర్దేశించుకున్నారు, ఏ 5 ఇయర్ ప్లానింగ్లో ఏ ఏ పథకాలను తీసుకొచ్చారు, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం ఇక్కడ డిస్కస్ చేసుకుంటాం. ఈ విధంగా చదవాలి. At the same time economy సంబంధించి పాలసీస్ ఏ విధమైనటువంటి వచ్చినాయా, ఇటువంటివి కూడా చదువుకోవాలి. సో పాలసీస్ అంటే ఇటు అగ్రికల్చర్ రిలేటెడ్ పాలసీస్ అవ్వచ్చు, 2018లో వచ్చిన పాలసీస్ అవ్వచ్చు, ఇండస్ట్రీ రిలేటెడ్ పాలసీస్ అవ్వచ్చు, ఫర్ ఎగ్జాంపుల్ MSME policy అవ్వచ్చు, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్కి సంబంధించిన పాలసీస్ అవ్వచ్చు, సర్వీస్ సెక్టార్లో IT సెక్టార్కి సంబంధించిన పాలసీస్ అవ్వచ్చు. ఈ విధమైనటువంటి అంశాలను కూడా మనం కవర్ చేయాలి, రైట్. ఇది పోతే నేషనల్ ఇన్కమ్కి సంబంధించి మనం చాలా చదువుకోవాలి. సో మేజర్గా అందరూ ఈ ఫస్ట్ టాపిక్లో ఫస్ట్ చాప్టర్లో ఈ అంశాలను ఎక్కువగా చదివి మిగతా అంశాలని చదవడం మానేస్తున్నారు. సో ఇటీవల మనకి ఎగ్జామ్స్లో ఈ చాప్టర్స్ కంటే తర్వాత వచ్చే public finance, money and banking ఈ అంశాల మీద ఎక్కువగా ఫోకస్ చేస్తున్నాడు. అయితే వీటిని మనం తక్కువ చేసి చూడకూడదు. అయితే వీటిని ఏ విధంగా చదువుకోవాలి? సో భారతదేశంలో జాతీయ ఆదాయం అనేది ఏ విధంగా ఉంది, సో ఏ విధంగా మెజర్ చేస్తారు అనే అంశాలు చదువుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ జిఎన్పి అవ్వచ్చు, జీడిపి అవ్వచ్చు, ఎన్ఎన్పి అవ్వచ్చు, ఎన్డిపి అవ్వచ్చు, మార్కెట్ ప్రైస్ అంటే ఏంటి, ఫ్యాక్టర్ కాస్ట్ అంటే ఏంటి, సో అదేవిధంగా జీవీఏ గ్రాస్ వాల్యూ యాడెడ్ అంటే ఏంటి. ఈ విధంగా నేషనల్ ఇన్కమ్కి సంబంధించినటువంటి అనేక కాన్సెప్ట్స్ని ఇక్కడ చదువుకుంటూనే నేషనల్ ఇన్కమ్ని ఏ విధంగా మెజర్ చేస్తారనే దాంట్లో మూడు అంశాలు ఉంటాయి. ఒకటి ఇన్పుట్ కాస్ట్ మెథడ్ అవ్వచ్చు, అవుట్పుట్ మెథడ్ అవ్వచ్చు, అదేవిధంగా ఎక్స్పెండిచర్ మెథడ్. ఈ మూడు అంశాల గురించి కూడా మనం అక్కడ చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఇందులో ఏ ఏ అంశాలను ఇంక్లూడ్ చేస్తారు, ఏ విధంగా పరిగణిస్తారు, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం అక్కడ చదువుకోవాలి. ఇకపోతే భారతదేశంలో ఆక్యుపేషనల్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంది, ఇటు అగ్రికల్చర్ పరంగా చూసుకుంటే, ఇటు ఇండస్ట్రీ పరంగా చూసుకుంటే, ఇటు సర్వీస్ సెక్టార్లో ఏ విధంగా ఆక్యుపేషనల్ ప్యాటర్న్ ఉంది, సో అన్ఆర్గనైజ్డ్ సెక్టార్లో ఏ విధంగా ఉంది, ఆర్గనైజ్డ్ సెక్టార్లో ఏ విధంగా ఉంది, ఎక్కువగా ఏ సెక్టార్లో ఉద్యోగాలు కల్పిస్తున్నాయి. సో ఇక్కడ ఆక్యుపేషనల్ ప్యాటర్న్ అని ఇచ్చినప్పుడు ఖచ్చితంగా మనకు ఎంప్లాయ్మెంట్ పరమైనటువంటి అంశాల గురించి చదువుకుంటాం, అన్ఎంప్లాయ్మెంట్ రిలేటెడ్ ఆస్పెక్ట్స్ గురించి కూడా చదువుకుంటాం. ఇకపోతే sectoral contribution of economy in India. So first structure of Indian ఎకానమీలో మనం ఏదైతే అగ్రికల్చర్, ఇండస్ట్రీ, సర్వీస్ సెక్టార్కి డిస్కస్ చేసుకున్నామో అది ఇక్కడ మనం మళ్ళీ డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో సెక్టారల్ రంగాల వారీగా ఏ విధంగా కాంట్రిబ్యూషన్ అనేది ఉంది అనే అంశం గురించి చదువుకుంటాం. సో ఇటు ఏపీకి సంబంధించి, అదేవిధంగా ఇండియాకి సంబంధించి కూడా మనం చదువుకోవాల్సిన అవసరం ఉంది. ఇకపోతే economic growth and economic development అనే అంశం గురించి చదువుకుంటాం. సో ఎకనామిక్ గ్రోత్లో మేజర్గా పర్ క్యాపిటల్ ఇన్కమ్ అవ్వచ్చు, డిస్పోజబుల్ ఇన్కమ్ గురించి, పర్సనల్ డిస్పోజబుల్ ఇన్కమ్ గురించి, ఇటువంటి అంశాల గురించి. సో మేజర్గా గ్రోత్ రిలేటెడ్ ఆస్పెక్ట్స్ గురించి చదువుకుంటాం. సో ఫర్ ఎగ్జాంపుల్ జిఎన్పి అవ్వచ్చు, పర్ క్యాపిటల్ ఇన్కమ్ అవ్వచ్చు, ఇన్ఫ్లేషన్ పరమైనటువంటి అంశాలు చదువుతాం. ఇటుపోతే ఎకనామిక్ డెవలప్మెంట్లో ఇటు గ్రోత్తో పాటు డెవలప్మెంట్ పరమైనటువంటి అంశాల గురించి కూడా చదువుకోవాల్సిన అవసరం ఉంది. సో డెవలప్మెంట్ పరంగా చూస్తే మేజర్గా హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్కి సంబంధించిన అంశాలు చదువుకోవాలి. ఇటు హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ గురించి అవ్వచ్చు, గ్లోబల్ హంగర్ ఇండెక్స్ అవ్వచ్చు, హ్యాపీనెస్ ఇండెక్స్, ఇటువంటి అన్ని ఇండెక్సెస్ని మనం యాడ్ చేస్తే అక్కడ వచ్చేది ఎకనామిక్ డెవలప్మెంట్. సో ఈ విధంగా economic growth, economic development interlink చేసుకొని ఇంక్లూజివ్ గ్రోత్ని కూడా మనం చదువుకోవాలి. అంటే సంతులిత వృద్ధిని కూడా మనం చదువుకోవాల్సిన అవసరం ఉంది. ఇకపోతే strategy planning in India. So ఇండియాలో ఏ విధంగా ప్రణాళిక అనేది వ్యూహాత్మకంగా అమలు చేయడం జరిగింది అనే అంశం గురించి కూడా డిస్కస్ చేసుకుంటా. సో దాదాపు మన భారతదేశంలో 12 పంచవర్ష ప్రణాళికలు అనేవి తీసుకురావడం జరిగింది. సో ఈ 12 పంచవర్ష ప్రణాళికలు ఏ విధమైనటువంటి విధానాలను అమలు చేశాయి, సో ఏ 5 ఇయర్ ప్లాన్ ఏ ఏ కాలంలో ఉంది, సో ఈ కాలంలో ఏ విధమైనటువంటి కార్యక్రమాలు తీసుకొచ్చారు, సో అక్కడ వృద్ధి రేట్లు ఏ విధంగా ఉన్నాయి, సో అందులో ఇంపార్టెంట్ అంశాలు ఏంటి, రోలింగ్ ప్లాన్ అంటే ఏంటి, ప్లాన్ హాలిడేస్ ఎప్పుడు జరిగాయి, సో ఈ విధమైనటువంటి అన్ని అంశాలను గురించి కూడా మనం ఇక్కడ చదువుకుంటాం. ఇకపోతే 1991 వరకు ఇంపారిటివ్ ప్లానింగ్ని ఫాలో అవ్వడం జరిగిందని చెప్పుకున్నాం. సో 1991 తర్వాత ఇండికేటివ్ ప్లానింగ్ని అనుసరించడం జరిగింది. సో ఇండికేటివ్ ప్లానింగ్లో భాగంగానే ఎల్పిజి రిఫార్మ్స్ని కూడా తీసుకొచ్చారు. అయితే ఈ ఎల్పిజి రిఫార్మ్స్కి ముందు భారతదేశం యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది, సో ఎల్పిజి రిఫార్మ్స్ తర్వాత ఏ విధంగా ఉంది, సో మేజర్గా ఎల్పిజి రిఫార్మ్స్, ఈ న్యూ ఎకనామిక్ రిఫార్మ్స్ 1991 ఏ అంశాలు ఉన్నాయో వాటన్నిటి గురించి డిస్కస్ చేసుకుంటాం. ఇది మాత్రమే కాకుండా decentralisation of financial resources. So NITI Aayog వచ్చిన తర్వాత ఈ ఫైనాన్షియల్ రిసోర్సెస్లో డీసెంట్రలైజేషన్ అనేది ఏర్పడింది. సో అప్పటి వరకు ఉన్నటువంటి ప్లానింగ్ కమిషన్ ఆఫ్ ఇండియా అది మోస్ట్లీ సెంట్రలైజ్డ్, కేంద్రీకృతమైనటువంటి వ్యవస్థను అనుసరించడం జరిగింది. సో ఎప్పుడైతే దీని స్థానంలో 2015 జనవరి 1న నీతి ఆయోగ్ వచ్చిందో అప్పటి నుంచి డీసెంట్రలైజేషన్ ఆఫ్ ఫైనాన్షియల్ రిసోర్సెస్ అనే అంశం చాలా ప్రాధాన్యతను సంతరించుకుంది. సో ఈ కాంటెక్స్ట్లో డీసెంట్రలైజేషన్ ఆఫ్ ఫైనాన్షియల్ రిసోర్సెస్ గురించి, అదేవిధంగా ఇక్కడ 15th finance commission గురించి, దాని యొక్క రికమెండేషన్స్ గురించి, రీసెంట్గా 16th finance commissions యొక్క టర్మ్స్ అండ్ కండిషన్స్, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం డిస్కస్ చేసుకొని చదువుకోవాల్సిన అవసరం ఉంది. సో ఈ విధంగా ఫస్ట్ చాప్టర్ని మనం చదివిన తర్వాత సెకండ్ చాప్టర్ని ఏ విధంగా చదువుకోవాలంటే, సో ఈ చాప్టర్ చాలా important, at the same time చాలా వ్యాస్ట్ ఉంటుంది, right. First money and banking, అదేవిధంగా పబ్లిక్ ఫినాన్స్, సో లాస్ట్గా ఫారెన్ ట్రేడ్. సో ఈ మూడు అంశాల గురించి కూడా మనం డిస్కస్ చేసుకొని చదువుకోవాల్సిన అవసరం ఉంది. సో మనీ అండ్ బ్యాంకింగ్లో భాగంగా మనీ సప్లైకి సంబంధించినటువంటి అంశాలు చదువుకోవాలి. సో మనీ ఫంక్షన్స్లో ఎటువంటి ఫంక్షన్స్ ఉన్నాయి, దానికి సంబంధించినటువంటి మెజర్స్ ఏంటి అనే అంశం గురించి చదువుకుంటా. ముఖ్యంగా మనీ సప్లైలో M0, M1, M2, M3, M4 types గురించి చదువుకుంటాం. ఇది మాత్రమే కాకుండా తర్వాత వచ్చిన NM1, NM2, NM3 అంశాల గురించి, మనీ మల్టిప్లైర్ ఎఫెక్ట్ అంటే ఏంటి, సో ఈ మనీ సప్లై వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, మనీ సప్లైని ఇంక్రీజ్ చేయడానికి ఆర్బీఐ అవ్వచ్చు, ఇటు ప్రభుత్వం తీసుకునే చర్యలు ఏంటి, ఇటువంటి అన్ని అంశాల గురించి చదువుకుంటాం. ఇదే కాకుండా ఆర్బీఐకి సంబంధించినటువంటి ఫంక్షన్స్, ఆర్బీఐ ఎప్పుడు ఏర్పడింది, ఆర్బీఐ యొక్క ఫంక్షన్స్ ఏంటి, సో ఆర్బీఐలో మేజర్గా మానిటరీ పాలసీ అనేది ప్రధానమైనటువంటి అంశం. సో ఈ ద్రవ్య పరపతి విధానం గురించి మేజర్గా డిస్కస్ చేసుకుంటాం. ఇందులో క్వాలిటేటివ్ మెజర్స్ అవ్వచ్చు, అదేవిధంగా క్వాంటిటేటివ్ మెజర్స్ గురించి డిస్కస్ చేసుకుంటాం. సో మేజర్గా క్వాలిటేటివ్ మెజర్స్ అంటే మోరల్ పర్సువేజన్ అవ్వచ్చు, రైట్. ఈ విధంగా చూసుకున్న ప్రాంప్ట్ కరెక్టివ్ యాక్షన్స్ అవ్వచ్చు. ఇటు క్వాంటిటేటివ్ ఆస్పెక్ట్స్ అయితే బ్యాంక్ రేట్ అవ్వచ్చు, రివర్స్ రెపో రేట్ అవ్వచ్చు, రెపో రేట్ అవ్వచ్చు, ఎస్ఎల్ఆర్ రిజర్వ్ రిక్వైర్మెంట్స్ ఎస్ఎల్ఆర్ అవ్వచ్చు, సిఆర్ఆర్ అవ్వచ్చు. సో ఈ విధమైనటువంటి అంశాలన్నింటినీ గురించి డిస్కస్ చేసుకుంటాం. ఇది మాత్రమే కాకుండా ఆర్బీఐ అనేది ప్రధానంగా క్రెడిట్ని కంట్రోల్ చేస్తుంది, రెగ్యులేట్ చేస్తుంది. సో ఈ విధంగా ఆర్బీఐ యొక్క విధుల గురించి డీటెయిల్గా చదువుకుంటాం. సో ఇటీవల కాలంలో ఆర్బీఐ తీసుకొస్తున్నటువంటి అనేక చొరవలు, అనేక ఇంటర్వెన్షన్స్ గురించి కూడా మనం చదువుకుంటాం. ఇకపోతే ఇండియన్ బ్యాంకింగ్లో భాగంగా ఇండియన్ బ్యాంకింగ్ స్ట్రక్చర్ ఏ విధంగా ఉంది, సో ఇండియన్ బ్యాంకింగ్ యొక్క డెవలప్మెంట్, ఇండియన్ బ్యాంకింగ్ డెవలప్మెంట్ ఏ విధంగా ఉంది, సో ఇండియన్ బ్యాంకింగ్ సంబంధించినటువంటి ఇండియన్ బ్యాంకింగ్ స్ట్రక్చర్ అవ్వచ్చు, డెవలప్మెంట్ అవ్వచ్చు, రీఫార్మ్స్కి రిలేటెడ్గా ఏ ఏ ఆస్పెక్ట్స్ ఉన్నాయి. సో మేజర్గా ఇండియన్ బ్యాంక్లో షెడ్యూల్ కమర్షియల్ బ్యాంక్స్ అంటే ఏంటి, ప్రైవేట్ బ్యాంక్స్ అంటే ఏంటి, సో ఎన్ని షెడ్యూల్ కమర్షియల్ బ్యాంక్స్ ఉన్నాయి, ఎన్ని పబ్లిక్ సెక్టర్ బ్యాంకింగ్స్ ఉన్నాయి, అదేవిధంగా రీజనల్ రూరల్ బ్యాంక్స్ అవ్వచ్చు, ఇటు పేమెంట్స్ బ్యాంక్ అవ్వచ్చు. సో ఈ విధంగా అనేక పరమైనటువంటి అంశాలు ఇండియన్ బ్యాంకింగ్ స్ట్రక్చర్లో బ్యాంకింగ్ వ్యవస్థలో ఉన్నాయి. అదేవిధంగా ఇటీవల కాలంలో బ్యాంకింగ్ వ్యవస్థలో వస్తున్నటువంటి అభివృద్ధిపరమైనటువంటి అంశాలు, అదేవిధంగా బ్యాంకింగ్ సెక్టార్లో ఉన్నటువంటి ఇష్యూస్ లైక్ ఎన్పిఏ ఇష్యూ అవ్వచ్చు. ఈ ఎన్పిఏ ఇష్యూని కంట్రోల్ చేయడానికి తీసుకొస్తున్నటువంటి అనేక పథకాలు, for example insolvency bankruptcy code, దివాలా స్మృతి అవ్వచ్చు, సర్ఫైసీ యాక్ట్ అవ్వచ్చు. ఇది మాత్రమే కాకుండా అసెట్ రీకన్స్ట్రక్షన్ కంపెనీస్ అవ్వచ్చు, అదేవిధంగా బేసల్ నామ్స్ అవ్వచ్చు, రైట్. ఇది మాత్రమే కాకుండా ఈ బ్యాంకింగ్ సెక్టార్లో కొన్ని చట్టాలు కూడా తీసుకొస్తున్నారు. ఆ చట్టాలు ఏంటి, సో ఆ డెవలప్మెంట్స్ ఏంటి, అదేవిధంగా ఆ రీఫార్మ్స్ సంస్కరణలు ఏంటి అనే అంశాలన్నిటి గురించి చదువుకుంటాం. ఇకపోతే మేజర్గా ఇన్ఫ్లేషన్ టాపిక్లో భాగంగా మనం ఏ ఏ అంశాలను కవర్ చేసుకోవాలంటే ఇన్ఫ్లేషన్కి సంబంధించి టైప్స్, ఇటు టైప్స్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి రేట్ వైజ్గా, అదేవిధంగా కాజ్ వైజ్గా. సో రేట్ వైజ్గా అయితే గ్యాలపింగ్ ఇన్ఫ్లేషన్ అవ్వచ్చు, హైపర్ ఇన్ఫ్లేషన్ అవ్వచ్చు, వాకింగ్ ఇన్ఫ్లేషన్ అవ్వచ్చు, క్రీపింగ్ ఇన్ఫ్లేషన్ అవ్వచ్చు. అదేవిధంగా కాజ్ ఇన్ఫ్లేషన్లో అయితే కాజ్ రిలేటెడ్ అయితే demand pull, cost push inflation గురించి చదువుకుంటాం. అదేవిధంగా ఇన్ఫ్లేషన్కి సంబంధించి కారణాలు ఏంటి, సో ఇటీవల కాలంలో ఇన్ఫ్లేషన్ అనేది అటు వరల్డ్ పరంగా ఇటు నేషనల్ పరంగా కూడా ఇన్ఫ్లేషన్ అనేది పెరుగుతుంది. దానికి సంబంధించి కారణాలు ఏంటి, సో వీటిని కంట్రోల్ చేయడానికి ఇటు గవర్నమెంట్ అవ్వచ్చు, అదేవిధంగా ఆర్బీఐ ఏ విధమైనటువంటి చర్యలు తీసుకొస్తుంది, మేజర్గా అడ్మినిస్ట్రేటివ్ పరంగా ఏ విధమైనటువంటి చర్యలు తీసుకురావడం వల్ల ద్రవ్యోల్బణాన్ని అదుపు చేస్తున్నాం. సో ఈ విధంగా అన్ని అంశాలని ఇన్ఫ్లేషన్ రిలేటెడ్గా చదువుకోవాలి. ఇది మాత్రమే కాకుండా కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ అవ్వచ్చు. సో కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్లో ఇండస్ట్రియల్ వర్కర్స్ అవ్వచ్చు, అగ్రికల్చర్ లేబర్స్ అవ్వచ్చు, సో ఈ విధంగా సిపిఐ కంబైన్డ్ అవ్వచ్చు, అదేవిధంగా డబ్ల్యూపిఐ హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం డిస్కస్ చేసుకుంటాం, రైట్. ఇకపోతే India's fiscal policy. So Indian banking సిస్టంలో ఈ ఇన్ఫ్లేషన్ అవ్వచ్చు, అదేవిధంగా బ్యాంకింగ్ సెక్టర్లో ఎన్పిఎస్ ఇష్యూ ఏ విధంగా ఇంపార్టెంటో అదేవిధంగా ఫిస్కల్ పాలసీ అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్, రైట్. ఈ ఫిస్కల్ పాలసీలో భాగంగా మనం మేజర్గా ఎఫ్ఆర్బిఎం యాక్ట్ని డీటెయిల్గా చదువుకోవాల్సిన అవసరం ఉంది. సో 2003లో తీసుకొచ్చినటువంటి ఎఫ్ఆర్బిఎం యాక్ట్లో 2012లో కొన్ని సంస్కరణలు చేశారు, 2016లో సంస్కరణలు చేశారు. అదేవిధంగా దీనికి అనుగుణంగా ఎన్కే సింగ్ కమిటీని ఏర్పాటు చేశారు. సో ఈ విధంగా ఎఫ్ఆర్బిఎం యాక్ట్ని డీటెయిల్గా చదువుకుంటాం. అదేవిధంగా ఫిస్కల్ పాలసీకి సంబంధించి ఫిస్కల్ ఇంబ్యాలెన్స్ అనేది ఇటీవల కాలంలో ఎక్కువ అవుతుంది. డెఫిసిట్ ఫినాన్స్ అంటే ఏంటి, ఫిస్కల్ రెస్పాన్సిబిలిటీ అంటే ఏంటి, so different types of deficits అంటే ఏంటి. ఫర్ ఎగ్జాంపుల్ బడ్జెట్ డెఫిసిట్ అవ్వచ్చు, రెవెన్యూ డెఫిసిట్ అవ్వచ్చు, ఎఫెక్టివ్ రెవెన్యూ డెఫిసిట్ అవ్వచ్చు, ఫిస్కల్ డెఫిసిట్ అవ్వచ్చు, ప్రైమరీ డెఫిసిట్ అవ్వచ్చు. సో ఈ విధంగా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బడ్జెట్స్ ఏంటి, సో అంటే ఏంటి, దానికి సంబంధించి ఎంత ప్రజెంట్ జీడిపిలో వాటి యొక్క నిష్పత్తి ఉంది. సో ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం ఫిస్కల్ పాలసీలో చదువుకోవాలి. అదేవిధంగా ఫిస్కల్ డెఫిసిట్ని కంట్రోల్ చేయాలంటే ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలి, so different types of terminologies గురించి, సో ఫిస్కల్ క్లిఫ్ అంటే ఏంటి, ఫిస్కల్ డ్రాగ్ అంటే ఏంటి, ఇటువంటి అన్ని అంశాల గురించి. సో మేజర్గా ఈ విధంగా ఫిస్కల్ పాలసీని చదువుకుంటాం. ఇకపోతే ఇండియన్ ట్యాక్స్ స్ట్రక్చర్ మేజర్గా ఇటు డైరెక్ట్ ట్యాక్స్ అవ్వచ్చు, అదేవిధంగా ఇండైరెక్ట్ ట్యాక్స్ గురించి ఇక్కడ డిస్కస్ చేసుకుంటాం. సో ఇటీవల కాలంలో డైరెక్ట్ ట్యాక్స్లో వచ్చినటువంటి రిఫార్మ్స్ ఏంటి, సో డైరెక్ట్ ట్యాక్సెస్లో ఇటు కార్పొరేట్ ట్యాక్స్ అవ్వచ్చు, లేదంటే ఇన్కమ్ ట్యాక్స్ అవ్వచ్చు, వెల్త్ ట్యాక్స్. సో ఈ విధంగా చూసుకుంటే ఏ ఏ రంగాల నుంచి ఏ ఏ ట్యాక్స్ నుంచి ఎక్కువగా ప్రభుత్వానికి రెవెన్యూ వెళ్తుంది, అదేవిధంగా ఇండైరెక్ట్ ట్యాక్స్లో జిఎస్టీ యొక్క వాటా ఎంత. సో ఈ విధంగా ట్యాక్స్ స్ట్రక్చర్ని డిస్కస్ చేసుకుంటాం. At the same time tax to GDP ratio ఎంత విధంగా ఉంది, ఇది అటు ఇండియా పరంగా ఇటు ఏపీ పరంగా కూడా చదువుకోవాలి. అదేవిధంగా రీసెంట్గా ఇండియా బడ్జెట్లో వచ్చినటువంటి అంశాలు, అదేవిధంగా ఈ రీసెంట్గా వచ్చిన ఇండియా బడ్జెట్లో అంశాల అనుగుణంగానే అటు మనం ట్యాక్స్ స్ట్రక్చర్ గురించి అవ్వచ్చు, ఇటు ఫిస్కల్ పాలసీ పరమైనటువంటి అంశాల గురించి చదువుకుంటాం. సో రీసెంట్గా 24-25 బడ్జెట్ ఉంది కాబట్టి అది మనం చాలా చాలా ఇంపార్టెంట్ చదువుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఏపీకి రిలేటెడ్ ఇంకా బడ్జెట్ రాలేదు, త్వరలో వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి దానికి అనుకూలంగా చదువుకోండి. ఎందుకంటే ఇంతవరకు ఏపీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పడినాక బడ్జెట్ అనేది లెజిస్లేటివ్ అసెంబ్లీ పెట్టలేదు కాబట్టి ఇంతవరకు మనకు బడ్జెట్ లేదు. సో జస్ట్ ఆ ఇన్ టైం బడ్జెట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి మనం చదువుకోవాలి. సో మోస్ట్లీ ఎగ్జామ్ అనేది నెక్స్ట్ ఇయర్ జరిగే స్కోప్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఏపీ బడ్జెట్ వస్తుంది. దానికి రిలేటెడ్గా మనం ఫిజికల్ అవ్వచ్చు, ట్యాక్స్ సంబంధించి అవ్వచ్చు, ఫైనాన్షియల్ రిసోర్సెస్ ఏ విధంగా ఉన్నాయి, ఇటువంటి అన్ని అంశాలని చదువుకుంటూనే రీసెంట్గా 7 to 8 white papers అనేవి రిలీజ్ చేశారు. ఇటు పోలవరం మీద అవ్వచ్చు, ఫైనాన్షియల్ రిసోర్సెస్ మీద అవ్వచ్చు. సో ఈ విధంగా వైట్ పేపర్స్ రిలీజ్ చేశారు, శ్వేతపత్రాలను రిలీజ్ చేశారు కాబట్టి వాటిని కూడా చదువుకోవాలి. ఇకపోతే India's balance of payments. So balance of payments అనేది ఏ విధంగా ఉంది, సో మేజర్గా బ్యాలెన్స్ ట్రేడ్ డెఫిసిట్ అవ్వచ్చు, కరెంట్ అకౌంట్ డెఫిసిట్ ఏ విధంగా ఉంది, సో బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్లో ఏ ఏ అంశాలు వస్తాయి, సో ఇండియాలో రెమిటెన్సెస్ ఏ విధంగా వస్తున్నాయి, అదేవిధంగా ఎఫ్డిఐ ఏ విధంగా ఉంది, సో ఎఫ్డిఐ ఏ దేశం నుంచి ఎక్కువగా వస్తున్నాయి, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం సెకండ్ చాప్టర్లో డిస్కస్ చేసుకుంటాం. సో మేజర్గా ఫస్ట్ చాప్టర్ కంటే సెకండ్ చాప్టర్ చాలా వ్యాస్ట్గా ఉంటుంది. అట్ the same time ఎక్కువగా మార్క్స్ రావడానికి చాలా స్కోప్ ఉన్న అంశం. సో ఇది కొంచెం టెక్నికల్గా ఉన్నటువంటి subject, at the same time టెక్నికల్గా ఉన్నటువంటి ఆస్పెక్ట్స్. కానీ దీన్ని ఎవరైతే ఎక్కువగా కాన్సన్ట్రేట్ చదువుతారో వాళ్ళకి చాలా ఎక్కువ మార్క్స్ వస్తాయి. సో అరౌండ్ మనకి 20 to 30 marks దీని నుంచే వచ్చే స్కోప్ ఉంది. సో ఇకపోతే next agriculture, industrial and services in Indian economy. So Indian economy, భారత ఆర్థిక వ్యవస్థలో వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, అదేవిధంగా సేవా రంగం యొక్క వాటా ఏ విధంగా ఉంది అనేసి చెప్పడం జరిగింది. సో ఇందులో భాగంగా ఇండియన్ అగ్రికల్చర్, సో ఏ విధంగా అయితే మనం ఇండియన్ అగ్రికల్చర్కి లెవెల్ అనాలిసిస్ అప్రోచ్ అనేది ఎక్కువగా ఫాలో అవుతాం. సో మేజర్గా ప్రీ ప్రొడక్షన్కి సంబంధించి, అదేవిధంగా పోస్ట్ ప్రొడక్షన్కి సంబంధించినటువంటి అంశాలని మనం చదువుకుంటే ఈజీగా వ్యవసాయ రంగానికి ఏ అంశం ఇచ్చినా మనం ఈజీగా దానికి క్వశ్చన్ చేయొచ్చు. So for example pre production అంటే సీడ్స్ అవ్వచ్చు, విత్తనాలు అవ్వచ్చు, అదేవిధంగా ఫెర్టిలైజర్స్ అవ్వచ్చు, అదేవిధంగా పెస్టిసైడ్స్ అవ్వచ్చు, రైట్. ఇది మాత్రమే కాకుండా ఇరిగేషన్ ఫెసిలిటీస్ అవ్వచ్చు, రైట్. ఇంకా ఇన్వెస్ట్మెంట్స్, క్రెడిట్ ఫెసిలిటీస్, మెకనైజేషన్, మేజర్గా వ్యవసాయం చేయాలంటే కావాల్సింది ల్యాండ్, భూమి. సో ఈ విధంగా ప్రీ ప్రొడక్షన్ అంశాలని బేరీస్ చేసుకొని మనం ఒక బుక్ లాంటిది తయారు చేసుకున్నామంటే నోట్స్ లాంటిది చాలా ఈజీగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ల్యాండ్ రిలేటెడ్ అంటే ల్యాండ్ రిఫార్మ్స్కి చదువుకోవచ్చు, ల్యాండ్ హోల్డింగ్స్ ఏ విధంగా ఉన్నాయి ఇండియాలో అవ్వచ్చు, ఏపీలో అవ్వచ్చు. అదేవిధంగా సీడ్స్ పరంగా ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి చర్యలు ఏంటి, అదేవిధంగా ఫెర్టిలైజర్ పరంగా, పెస్టిసైడ్స్ పరంగా, ఇరిగేషన్ పరంగా, ఇన్వెస్ట్మెంట్ పరంగా, మెకనైజేషన్ పరంగా, రైట్. ఈ విధంగా మెకనైజేషన్ పరంగా అంటే అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ అవ్వచ్చు, ఇన్వెస్ట్మెంట్ పరంగా అయితే ప్రధానమంత్రి కిసాన్ యోజన అవ్వచ్చు, రైతు భరోసా పథకాలు అవ్వచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా, పెస్టిసైడ్స్ పరంగా అయితే, ఫెర్టిలైజర్ పరంగా అయితే నానో యూరియా అవ్వచ్చు, సల్ఫర్ యూరియా అవ్వచ్చు, సీడ్స్ పరంగా అయితే సీడ్స్ రిలేటెడ్ క్వాలిటీ సీడ్స్ని రిలీజ్ చేయడం అవ్వచ్చు, సాయిల్ పరంగా అయితే సాయిల్ హెల్త్ కార్డ్స్ అవ్వచ్చు. సో ఈ విధంగా అనేక అంశాలను మనం ఈ విధంగా చదువుకోవచ్చు. ఇకపోతే పోస్ట్ ప్రొడక్షన్ అయితే ఏ అంశాలు వస్తాయి? Mostly cold storage facilities. So మెయిన్గా స్టోరేజ్ ఫెసిలిటీస్ అవ్వచ్చు, తర్వాత మార్కెటింగ్ ఫెసిలిటీస్ అవ్వచ్చు, సో ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీస్ అవ్వచ్చు, వాల్యూ అడిషన్ అవ్వచ్చు, ఎక్స్పోర్ట్ అవ్వచ్చు. సో ఈ విధంగా మనం పోస్ట్ ప్రొడక్షన్ రిలేటెడ్ అంశాలని దీనికి ఇంటర్లింక్ చేసుకుని చదివితే మనకి ఈ వ్యవసాయానికి సంబంధించే అంశాలు చాలా ఈజీగా అర్థమవుతాయి, చాలా ఈజీగా కూడా ఉంటుంది, రైట్. ఇకపోతే ఇందులో మేజర్గా క్రాపింగ్ ప్యాటర్న్ గురించి అడిగారు. సో భారతదేశంలో అనేది క్రాపింగ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉందని అడగచ్చు. ఇదే కాకుండా అగ్రికల్చర్ ప్రొడక్షన్, అదేవిధంగా ప్రొడక్టివిటీ ఏ విధంగా ఉంది. సో లాస్ట్గా agriculture finance, marketing in India. So అగ్రికల్చర్లో ఇష్యూస్ ఏంటి, ఇనిషియేటివ్స్ ఏంటి, సో వీటన్నిటిని కూడా ఈ విధంగా ఈ లెవెల్ అనాలిసిస్ని అప్రోచ్ అవుతూ మనం చేస్తే చాలా ఈజీగా అయిపోతుంది. At the same time MSP అవ్వచ్చు, ప్రొక్యూర్మెంట్ అవ్వచ్చు, ప్రైజ్ ఇష్యూ ప్రైజ్ అవ్వచ్చు, డిస్ట్రిబ్యూషన్ ఏ విధంగా ఉంది. సో ఇందులో భాగంగా మనం పీడిఎస్ గురించి కూడా చదువుకుంటాం, అదేవిధంగా నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ గురించి చదువుకుంటాం. సో if in case మనకి సిలబస్లో లేకపోయినా వాటిని ఇంటర్లింక్ చేసుకోవాలి, చదువుకోవాల్సిన అవసరం ఉంది, రైట్. ఇకపోతే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ పరంగా చూస్తే మేజర్గా ఇండస్ట్రీలో ఉన్న ప్యాటర్న్స్ ఏంటి, ప్రాబ్లమ్స్ ఏంటి, అదేవిధంగా న్యూ ఇండస్ట్రియల్ పాలసీ 1991 ఏ విధమైనటువంటి అంశాలు తీసుకొచ్చింది అనేసి, అదేవిధంగా డిజిన్వెస్ట్మెంట్కి సంబంధించినటువంటి అంశాలు, సో లాస్ట్గా is of doing బిజినెస్కి సంబంధించి అనేక చర్యలు తీసుకొస్తుంది. సో దీనివల్లే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ అనేది కూడా సాధించగలుగుతున్నాం. సో ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ రిలేటెడ్గా ఇండస్ట్రియల్ కారిడార్స్ అనేవి కూడా అనేకం తీసుకురావడం జరుగుతుంది. For example Visakhapatnam industrial corridor అవ్వచ్చు, అదేవిధంగా హైదరాబాద్ బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్ అవ్వచ్చు. సో ఈ విధంగా అనేక ఇండస్ట్రియల్ కారిడార్స్ అనేవి ఉన్నాయి. సో వాటిని కూడా ఇంటర్లింక్ చేసుకొని చదువుకుంటాం. అదేవిధంగా స్పెషల్ ఎకనామిక్ జోన్స్ అవ్వచ్చు, అదేవిధంగా నేషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్స్ అవ్వచ్చు. సో ఈ విధంగా ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ని వీటితో ఇంటర్లింక్ చేసుకొని చదువుకోవచ్చు. అదేవిధంగా ఇటీవల కాలంలో చూసుకుంటే ఇండస్ట్రియల్ సిక్నెస్ అనేది ప్రధానమైనటువంటి సమస్యగా ఉంది. సో దానికి గల కారణాలు ఏంటి, కాన్సిక్వెన్సెస్ ఏంటి, రెమెడియల్ మెజర్స్ ఏంటి, దానికి ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి అంశాలు ఏంటి, ఇవన్నీ చదువుకుంటాం. వీటితో పాటునే ఎంఎస్ఎంఈ రంగం గురించి కూడా మనం చదువుకోవాల్సిన అవసరం ఉంది. రైట్. ఇకపోతే సర్వీస్ సెక్టార్ గురించి ఏ విధంగా చదువుకుంటామంటే మేజర్గా సర్వీస్ సెక్టార్ యొక్క గ్రోత్. సో ఇటు అగ్రికల్చరు అదేవిధంగా ఇండస్ట్రీస్తో కంపారిజన్ చేసుకుంటే ఎక్కువగా సర్వీస్ సెక్టార్ నుంచే ఇండియా జీడిపికి కాంట్రిబ్యూషన్ వెళ్తుంది. సో ఈ విధంగా సర్వీస్ సెక్టార్ ఏ విధంగా గ్రోత్ అనేది సాధిస్తుంది, ఇటువంటి అన్ని అంశాల గురించి మనం చదువుకుంటాం. అదేవిధంగా IT, అదేవిధంగా ఐటీఈఎస్ యొక్క ఇండస్ట్రీల యొక్క పాత్ర ఏ విధంగా ఉంది అనేది చదువుకుంటాం. సో ఈ విధంగా ఫోర్త్ చాప్టర్ని మనం ఈజీగా చదువుకోవాలి. సో దీనికి సంబంధించి మేజర్గా ఎకనామిక్ సర్వేని చాలా బాగా చదువుకోవాలి. సో ఎకనామిక్ సర్వేని ఎవరైతే ఎక్కువగా ఫోకస్ చేసి చదువుతారో వాళ్ళకి చాలా మంచి మార్క్స్ వస్తాయి. సో మోస్ట్ ఆఫ్ the మార్కెట్లో దొరికే బుక్స్ కంటే ఎకనామిక్ సర్వే మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చదివితే మంచి మార్క్స్ వస్తాయి. ఎందుకంటే రీసెంట్గా ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది కాబట్టి సో మోస్ట్లీ ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్సే అడిగేదానికి ఛాన్సెస్ ఉంటాయి. సో పాతవి కాకుండా కొత్తవే అడుగుతారు. రైట్. ఇకపోతే ఏపీ ఎకానమీ అండ్ పబ్లిక్ ఫినాన్స్కి సంబంధించినటువంటి అంశాలు చూసుకుంటే ఏపీ ఎకానమీలో ఉన్నటువంటి స్ట్రక్చర్ ఏంటి, దాని యొక్క గ్రోత్ ఈ విధంగా ఏ విధంగా ఉంది. సో మేజర్గా 2014 నుంచి 2024 ఆర్థిక వ్యవస్థ ఏపీ జిఎస్డిపి ఏ విధంగా ఉంది, అదేవిధంగా సెక్టోరల్ కాంట్రిబ్యూషన్ ఇటు అగ్రికల్చర్ సెక్టర్ అవ్వచ్చు, ఇండస్ట్రియల్ సెక్టర్ అవ్వచ్చు, అదేవిధంగా సర్వీస్ సెక్టార్ యొక్క కాంట్రిబ్యూషన్ జిఎస్డిపిలో ఎంతవరకు ఉంది. రైట్. అదేవిధంగా ఏపీలో పర్ క్యాపిటల్ ఇన్కమ్ తలసరి ఆదాయం ఏ విధంగా ఉంది. సో ఏపీలో స్టేట్ రెవెన్యూ ఇటు ట్యాక్స్ రెవెన్యూ నుంచి అదేవిధంగా నాన్ ట్యాక్స్ రెవెన్యూస్ ఏ విధంగా వస్తుంది, పన్నేతర రెవెన్యూలు అదేవిధంగా పన్ను రాబడులు ఏ విధంగా వస్తున్నాయి, అదేవిధంగా ఏపీ స్టేట్ ఎక్స్పెండిచర్ ఏ విధంగా ఉంది, లాస్ట్గా ఏపీలో ఉన్న డెట్ అవ్వచ్చు, ఇంట్రెస్ట్ పేమెంట్స్ ఏ విధంగా ఉన్నాయి, సెంట్రల్ అసిస్టెన్స్ కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం ఏ విధంగా ఉంది. సో ఏపీలో ఉన్నటువంటి ఎక్స్టర్నల్ అసిస్టెన్స్, సో బయట దేశాలు అవ్వచ్చు, బయట బ్యాంకులు for example Asian Development Bank అవ్వచ్చు, వరల్డ్ బ్యాంక్స్ యొక్క ఎక్స్టర్నల్ అసిస్టెన్స్ వివిధ ప్రాజెక్టులో ఏ విధంగా ఉంది. సో రీసెంట్గా వచ్చినటువంటి ఏపీ బడ్జెట్తో ఇంటర్లింక్ చేసుకొని ఈ టాపిక్స్ అన్నింటినీ చదువుకోవాలి. సో మేజర్గా దీనికి సంబంధించి మార్కెట్లో అయితే ఇంతవరకు ఎటువంటి బుక్కు లేదు. If in case మీకు దొరికినప్పటికీ అలాంటివి ఏవి తీసుకోకండి. సో ఎప్పుడైతే ఏపీకి సంబంధించి సోషియో ఎకనామిక్ సర్వే అనేది రిలీజ్ అవుతుందో, అదేవిధంగా ఏపీకి రిలేటెడ్గా బడ్జెట్ అనేది రిలీజ్ అవుతుందో దాన్ని ఇంటర్లింక్ చేసుకొని చదవండి. అంతేగాని ఏదో ఆతృత పడిపోయి బయట పుస్తకాలు కొనుక్కున్నారంటే నష్టపోయేది మీరే. రైట్. దీనికి సంబంధించి ఇంకా సోషియో ఎకనామిక్ సర్వే అదేవిధంగా బడ్జెట్ చదువుకోవాలి. If in case చదువుకోవాలి అంటే ప్రీవియస్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి సోషియో ఎకనామిక్ సర్వేలో కొన్ని అంశాలని చదువుకోండి. రైట్.
So if in case group 1 mains రాసేవారికి కొన్ని అంశాలు మనకి చాలా వరకు యూజ్ అవుతాయి. లైక్ ఇక last agriculture, industry, service sector ఏపీలో ఏ విధంగా ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా ఉంది అనే అంశం గురించి ఇక్కడ మేజర్గా డిస్కస్ చేస్తాం. సో అగ్రికల్చర్లో అయితే ఇందాక ఇండియన్ ఎకానమీకి ఏ విధంగా అయితే చదువుకున్నామో అదే విధంగా ఇక్కడ కూడా చదువుకోవాలి. ఇటు పోస్ట్ ప్రొడక్షన్, అదేవిధంగా ప్రీ ప్రొడక్షన్ గురించి చదువుకుంటాం. ఇన్పుట్స్కి సంబంధించింది, అదేవిధంగా లాస్ట్ అవుట్పుట్ సమస్యలు, అవుట్పుట్కి సంబంధించినటువంటి అంశాల గురించి చదువుకుంటాం. సో ఇన్పుట్కి సంబంధించిందంటే విత్తనాలు అవ్వచ్చు, క్రిమిసంహారక మందులు అవ్వచ్చు, ఎరువులు అవ్వచ్చు, అదేవిధంగా ఇరిగేషన్ సదుపాయాలు అవ్వచ్చు, బ్యాంకింగ్ సదుపాయాలు, పెట్టుబడులు, క్రెడిట్ ఫెసిలిటీసు, యంత్రీకరణ, సాయిల్స్, ల్యాండ్, ఇటువంటి అన్ని అంశాలు కూడా ఇన్పుట్లో వస్తాయి. అవుట్పుట్లో అయితే స్టోరేజ్ ఫెసిలిటీస్ అవ్వచ్చు, transportation, marketing facilities, value addition, exports, food processing industries, ఇటువంటి అన్ని అంశాలు కూడా అవుట్పుట్ are post ప్రొడక్షన్లో భాగంగా వస్తాయి. సో ఈ విధంగా అగ్రికల్చర్, వ్యవసాయానికి సంబంధించిన అంశాలు మనం చదువుకోవాలి. సో మేజర్గా మనకి ఎగ్జామ్లో మనకి సిలబస్లో ఏం అడిగారంటే ప్రొడక్షన్ ట్రెండ్స్, అగ్రికల్చర్లో ప్రొడక్షన్ ట్రెండ్స్ అవ్వచ్చు, cropping pattern, rural cooperative societies, agriculture marketing ఏ విధంగా ఉందని అడిగారు. అదే కాకుండా అగ్రికల్చర్ అండ్ అలైడ్ సెక్టర్స్ ఏ విధంగా స్ట్రాటజీస్ అవ్వచ్చు, స్కీమ్స్ అవ్వచ్చు, ప్రోగ్రామ్స్ ఉన్నాయని అడిగారు. సో మేజర్గా అగ్రికల్చర్ అండ్ అలైడ్ సెక్టర్స్ అంటే horticulture, animal husbandry, fisheries, forestry ఏ విధంగా ఉందని అడిగారు. సో వీటికి సంబంధించి అంతా కూడా ఇప్పటి వరకు ఎకానమీకి సంబంధించి, ఏపీ ఎకానమీకి సంబంధించి ప్రాపర్గా ఏది నోట్స్ లేదండి. At the same time book కూడా లేదు. If in case మీరు చదువుకోవాలంటే వైట్ పేపర్స్ ఏవైతే రిలీజ్ చేశాయో ఆ వైట్ పేపర్స్ని చదువుతాం. అదేవిధంగా రీసెంట్గా కలెక్టర్ మీటింగ్ అయింది. కలెక్టర్స్ మీటింగ్ సంబంధించి ఒక పీడిఎఫ్ అనేది కూడా ఉంది. సో if in case ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, అది మన గ్రూప్లో పెడతాం, టెలిగ్రామ్ గ్రూప్లో, రైట్. సో ఇకపోతే ఇండస్ట్రీకి రిలేటెడ్గా అయినా సేమ్ అటు ఇండియన్ ఎకానమీని ఏ విధంగా చదివామో ఇటు ఏపీ ఎకానమీ కూడా అలానే చదువుకోవాలి. సో ఇండస్ట్రీ అయితే గ్రోత్ అండ్ స్ట్రక్చర్ ఏ విధంగా ఉంది, ఏపీలో ఇండస్ట్రియల్ పాలసీస్ అవ్వచ్చు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించిన ఇటీవల పాలసీలు తీసుకురావడానికి చూస్తున్నారు. సో ఈ విధంగా ఇండస్ట్రియల్ పాలసీస్ ఏంటి, సింగిల్ విండో మెకానిజం అవ్వచ్చు, ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్ అవ్వచ్చు, ఎంఎస్ఎంఈ ఏపీలో ఏ విధంగా ఉన్నాయి, ఇండస్ట్రియల్ కారిడార్స్ లైక్ VCIC అవ్వచ్చు, HBICకి సంబంధించి ఇటు కేంద్ర బడ్జెట్లో కూడా ప్రముఖమైన స్థానాన్ని కల్పించారు కాబట్టి ఈ ఇండస్ట్రియల్ కారిడార్స్కి సంబంధించి మినిమం 1 or 2 questions అయితే ఖచ్చితంగా వస్తాయి. సో ఎవరైతే ఇండస్ట్రియల్ కారిడార్స్ VCIC అదేవిధంగా HBICని చదువుతారో వాళ్ళకి ఖచ్చితంగా 2 మార్క్స్ వస్తాయి, రైట్. ఇది మాత్రం కాకుండా సర్వీస్ సెక్టార్లో చూసుకుంటే సేమ్ స్ట్రక్చర్ అండ్ గ్రోత్ ఏ విధంగా ఉంది, IT sector యొక్క డెవలప్మెంట్, అదేవిధంగా ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ రీసెంట్గా తీసుకొస్తున్న IT policy గురించి మనం చదువుకోవాలి. సో ఈ విధంగా ఎకానమీకి సంబంధించి సబ్జెక్ట్ను మనం చదువుకుంటే చాలా మంచి మార్క్స్ వస్తాయి. సో if in case ఎకానమీకి సంబంధించి మీకు ఏవైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్స్లో తెలియజేయండి, దానికి ఖచ్చితంగా నేను రెస్పాండ్ అవుతా. సో దానికి అనుకూలంగా మీకు ఏవైనా సొల్యూషన్స్ అవ్వచ్చు, మీకు మీ డౌట్స్ని క్లారిఫై చేయడానికి చాలా ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నా, రైట్.
మేము త్వరలో గ్రూప్ 2కి సంబంధించి ఒక మంచి కోర్సును తీసుకురావాలనుకుంటున్నాం. సో మీ నుంచి కూడా మాకు సహకారం వస్తే, అంటే మీరు ఇంట్రెస్టింగ్గా ఉంటే ఖచ్చితంగా మేము గ్రూప్ 2కి సంబంధించి ఒక కోర్సును అనేది ఇటు తెలుగు మీడియం అవ్వచ్చు, అటు ఇంగ్లీష్ మీడియంకి సంబంధించి కూడా లాంచ్ చేయాలనేసి రెడీగా ఉన్నాం. సో మీరు కామెంట్స్ చేస్తే దానికి వచ్చే రెస్పాన్స్ బట్టి మేము ఆ కోర్సుని స్టార్ట్ చేయాలనుకుంటున్నాం. రైట్, అది చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. At the same time single pager notes types, single పేజర్గా చాలా వరకు మీకు నోట్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇది మీకు మీ ప్రిపరేషన్కి చాలా యూజ్ అవుతుంది అనేసి నేను అనుకుంటున్నా. సో if in case ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే జస్ట్ మెసేజ్ అయినా, లేదంటే ఇన్స్టిట్యూట్ నెంబర్కి కాల్ అయినా, లేకపోతే యూట్యూబ్ కింద కామెంట్ అయినా చేయండి. సో దానికి మేము రెస్పాండ్ అవుతాం. I hope మీ అందరికీ ఇండియన్ అండ్ ఏపీ ఎకానమీ ఏ విధంగా చదవాలని అర్థమైంది అనుకుంటున్నా. సో మళ్ళీ ఇదే సమయానికి ఇంకొక అంశంతో కలుసుకుందాం. Until then take care, bye.